నడి రోడ్డుపై యువతి తండ్రిని నరికి చంపేశాడు ఒక సైకో. తాను ప్రేమించిన యువతి ఎదురుగానే ఆమె తండ్రిని కర్కశంగా హతమార్చాడు. ఆమె వద్దు వద్దు అని వేడుకుంటున్న కాళ్ల వేళ్ల పడిన కిరాతకుడు వదల్లేదు. Vijayawada లో జరిగిన ఈ మర్డర్ కలకలం రేపుతోంది. భవానీపురంలోని చెరువు సెంటర్ కు చెందిన శ్రీరామచంద్ర ప్రసాద్ బృందావన్ కాలనీలో కిరాణా షాప్ నిర్వహిస్తూ ఉన్నాడు. నిత్యం భవానీపురం నుండి వెళ్లి వస్తూ ఉంటాడు. తన కూతుర్ని వేధించొద్దు అని వార్నింగ్ ఇచ్చినందుకు పగతో మర్డర్ చేశాడు శివమణికంఠ. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ తో మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వసంత్,
నిందితుడు మణికంఠను ప్రస్తుతం పోలీసులు అదుపులో తీసుకున్నారు. హత్య జరిగిన తర్వాత అక్కడి నుంచి పరారైన మణికంఠ భవానీపురం పోలీస్ స్టేషన్కు వెళ్ళి లొంగిపోయాడు. అయితే ఘటన గల కారణాలపైన మణికంఠ నుంచి వివరాలు రాబట్టే పనిలో పోలీసులు అయితే నిమగ్నమయ్యారు. ప్రధానంగా ప్రేమ వ్యవహారమే హత్య కారణంగా పోలీసులు తేల్చారు. అయితే నిందితుడు మణికంఠకు అలాగే హత్యకు గురైనటువంటి రామచంద్రమూర్తి కుమార్తెకు మధ్య కొంతకాలంగా కూడా ప్రేమ వ్యవహారం నడుస్తోంది. అయితే ఆ నిందితుడు మణికంఠ వ్యవహారం తెలిసిన తర్వాత అతను దూరం పెట్టింది. అయితే మణికంఠ పదే పదే వేధిస్తున్నాడని తెలిసి ఆ తల్లిదండ్రులు చెప్పడంతో ప్రస్తుతం తల్లిదండ్రులు ఇటు ఎవరైతే హతుడు రామచంద్రమూర్తి ఉన్నాడో ఆయన నేరుగా వెళ్ళి ఆ కుమార్తె ఆ నిందితుడు మణికంఠ నివాసానికి వెళ్ళి హెచ్చరించారు. తమ కుమార్తె జోలికి రావద్దు, తాను ఇప్పటికే దూరం పెట్టింది, జరిగింది ఏదో జరిగిపోయిందని నేరుగా మణికంఠ కుటుంబ సభ్యులు కూడా చెప్పారు. అయినప్పటికీ కూడా మణికంఠ తన వ్యవహార శైలి మార్చుకోలేదు. అలాగే ఇటు ఎవరైతే హతుడు కుమార్తె ఉందో ఇటు దార్శిని, ఆమె పేరు దార్శినికి సంబంధించి వేధిస్తూనే ఉన్నాడు. అయినప్పటికీ కూడా గత కొంతకాలంగా ఆమె నివాసంలోనే ఉంటుంది. రోజు రెగ్యులర్గా వారి జనరల్ స్టోర్ ఏదైతే ఉందో ఆ స్టోర్కి భవానీపురం నుంచి బృందావన కాలనీకి వస్తూ ఉంటారు. అయితే భార్యాభర్తలు ఇద్దరు వస్తున్నటువంటి ఈ క్రమంలో నిన్న తన కుమార్తెతోటి ఇటు రామచంద్రమూర్తి Vijayawada చేరుకున్న బృందావన కాలనీ, Vijayawada లో ఉన్నటువంటి బృందావన కాలనీ స్టోర్ వద్దకు వచ్చాడు. కాపు కాచి వారిద్దరూ వస్తున్నటువంటి క్రమంలోనే కుమార్తె ఎదుటనే తండ్రిని అత్యంత పాశవికంగా హత్య చేశారు. ప్రస్తుతం పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇటు మణికంఠ వ్యవహార శైలి పైన కూడా అతనికి సంబంధించినటువంటి ఆ ట్రాక్ పైన కూడా పోలీసులు ప్రస్తుతం అయితే విచారణ చేస్తున్నారు. మణికంఠ మానసిక స్థితి కూడా సరిగా లేదన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. గత 4 ఏళ్ళుగా కూడా ఇటు దార్శినికి ఇటు నిందితుడు మణికంఠకి మధ్య ఆ పరిచయం ఏర్పడింది. అయితే మణికంఠ వ్యవహార శైలి తెలిసిన తర్వాత అతను దూరం పెట్టింది పూర్తిగా. ఆ తర్వాత అతను పదే పదే వేధించడం మొదలుపెట్టాడు. వేధించడం మొదలుపెట్టిన తర్వాత తల్లిదండ్రులు చెప్పినటువంటి సందర్భంలోనే ఈ హత్యకు పాల్పడ్డారు. అయితే ప్రాథమికంగా పోలీసులు గుర్తించింది ఇటు తనకు దార్శిని ఎవరైతే కుమార్తె ఉందో తనకు దూరం పెట్టే ప్రయత్నం తల్లిదండ్రులు చేస్తున్నారు. అందులో ప్రధానంగా తండ్రి పాత్ర ఉంది. అందుకనే ఇటు తండ్రిని హత్య చేస్తున్నట్టయితే ప్రస్తుతం పోలీసులు అయితే గుర్తించారు. ప్రస్తుతం ఆ దాడికి ఉపయోగించినటువంటి కత్తి కూడా అటు సమీపంలో వెదురు కర్రలను చెక్కేటటువంటి కత్తిని చెట్టు కొట్టే ఆ పని ఉంది.
తనకు కొంతసేపు ఆ కత్తిని ఇవ్వాలంటూ కూడా పోలీసులు అడిగి తీసుకున్నాడు. తీసుకొని వచ్చి అత్యంత పాశవికంగా కూడా హత్య చేశారు. మొత్తం 6 కత్తిపోట్లు ఇటు రామచంద్రమూర్తి ముఖం పైన తలపైన వేయడంతోనే అక్కడికక్కడ కుప్పకూలిపోయాడు. క్షణాల వ్యవధిలోనే రామచంద్రమూర్తి అయితే చనిపోయి ప్రస్తుతం ఆయన మృతదేహాన్ని Vijayawada జీజీహెచ్లో ఉన్నటువంటి దీని వద్దకు తీసుకొచ్చారు. ప్రస్తుతం మరికొద్దిసేపట్లో పోస్ట్ మార్టం ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతోంది. ప్రస్తుతం పోలీసులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. వారికి కూడా పోస్ట్ మార్టం జరిగేటువంటి హాస్పిటల్ వద్దకు రావాలంటే కూడా పోలీసులు అయితే కబురు పంపారు.
మనం ఫోటోగ్రాఫ్ లో చూస్తున్నాం శివమణికంఠ. చూడ్డానికి అమాయకంగానే కనిపిస్తున్న వీడు హంతకుడు. మణికంఠ ఉన్మాదంతో చేసిన మర్డర్ ఇప్పుడు Vijayawada ను ఉలిక్కిపడేలా చేసింది. వీడు అరాచకం చూస్తే ఎవరికైనా ఒళ్ళు జలధరిస్తుంది. అత్యంత క్రూరంగా రాక్షసుడిలా మారి వరుసగా కత్తితో నరుకుతూ ప్రాణం తీశాడు. ఆ అమ్మాయి తన తండ్రిని చంపొద్దని ఎంత వేడుకున్నా ప్రాధేయపడినా ఆగలేదు. విచక్షణారహితంగా అత్యంత క్రూరంగా దెబ్బ మీద దెబ్బ వేస్తూనే ఉన్నాడు. అమ్మాయి తండ్రి ముఖాన్ని మొత్తం కత్తితో పీసెస్ పీసెస్ గా నరికేశాడు. ఉద్యోగం చేస్తున్నాడు ఇతను, అది కూడా పీఈటీగా పనిచేస్తున్నాడు. కానీ మానసికంగా కంట్రోల్ తప్పాడు. తన ప్రేమకు అడ్డొచ్చాడనే కారణంతోనే అమ్మాయి తండ్రిని అతి దారుణంగా చంపేశాడు.
వాళ్ళ ఆయన ఇద్దరు వైఫ్ హస్బెండ్ వస్తారు.
ఇవాళ ఎవరు వచ్చారు? నిన్న ఎవరు?
వాళ్ళ పాపను ఆయన వచ్చారంట.
ఏం జరిగింది అసలు?
అంటే మాకు తెలియదు అసలు మనకి. మేము మార్నింగ్ ఉండం, ఒక గంటే ఉంటాం మేము. నిన్న మా సాయంత్రం 7ంటికి ఏదో వచ్చి కేకలు వేసుకున్నారంట. 9ంటికి షాప్ కట్టేసి వెళ్తుంటే అక్కడ స్పాట్లో నరికేశారు.
ఎవరు ఆ యువకుడు 7:30కి వచ్చాడు షాప్ దగ్గరికి.
వచ్చాడు అంటున్నారు. మరి ఈ అపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు స్పాట్లో, చంపేటప్పుడు వీళ్ళు ఉన్నారు. ఆవిడ చెప్పింది ఇప్పుడు మాకు, ఇట్లా గొడవ అయిందంట అంటే తర్వాత వెళ్ళేటప్పుడు నరికేశాడు, మేము ఇక్కడే ఉన్నామని. మామూలుగా ఉంటాడు, అందరితో నవ్వుతూ పలకరిస్తాడు, అందరినీ మాట్లాడతాడు, బాగుంటాడు. ఎవరి జోలికి వెళ్ళడు ఫస్ట్.
ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. మామూలు ఏదో మాట్లాడే ఏదో ఒక షాప్ తరంగా గొడవలేమో అనుకున్నాం, నాకు అంత ఐడియా లేదు. తర్వాత అక్కడ నేను వస్తుంటే 7:30, 7, 8, 8:30 అటు స్టార్ట్ అయింది. అటు గట్టి గట్టిగా మాట్లాడుకొని అరుచుకొని అది కొట్టుకొని సంథింగ్ అయిపోయింది. తర్వాత అంత ఐడియా లేదు, నేను పైకి వెళ్ళిపోయా ఫ్లాట్లోకి, అంతే.
వచ్చేసరికి ఏం జరిగింది?
వచ్చేసరిగా చనిపోయి ఉన్నారు. షాక్లో, అందరు షాక్లో ఉన్నాం, ఏం అర్థం కాలే.